మేడం, రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
ఏ పార్టీ అని ఆలోచించాల్సిన అవసరం లేదు. వచ్చేది జగన్ గారి ప్రభుత్వమే. ఖచ్చితంగా 175, why not 175 అన్నట్టు తీరులో ఈ రేపు రాబోయే ఎలక్షన్లో వైసీపీ ప్రభంజనం అనేది త్వరలోనే ప్రతిపక్షాలు చూడబోతున్నారు. వచ్చేది జగన్ కాబట్టి అందరూ రాసి పెట్టుకోండి, వచ్చేది జగన్. సైకిల్ ఇంటికి వెళ్ళిపోద్ది, గ్లాసు షింకులోకి వెళ్ళిపోద్ది అంటూ ఉంటారు కదా, అలాగే జరుగుతుంది. ఖచ్చితంగా వచ్చేది వైసీపీ.
మొన్న సభలో, తాడేపల్లిగూడెం సభలో pawan kalyan గారు ఏమన్నారంటే, జగన్ని పాతాళం దొక్కుతా, కాబోయే హోం లేదా డిప్యూటీ సీఎం నేనే, తప్పకుండా మేమే అధికారంలోకి వస్తున్నాం, జగన్ ఇంటికి పంపిస్తాం, పులివెందులో కూడా ఓడగొడతామని చెప్తున్నారు వారు.
ముందు అసెంబ్లీలో ఎన్ని సీట్లు వచ్చినాయో ముందు అది తెలుసుకోవాలి. ఆయనకు వచ్చింది 24. ఎవరో చెప్పారు మొన్న, బాగున్న నాకు నచ్చింది, 24 సినిమాలు తీశారు కాబట్టి 24 సీట్లు ఇచ్చారు. 3 పెళ్ళిళ్ళు అయినాయి కాబట్టి 3 ఎంపీ సీట్లు ఇచ్చారు. నీకు ఇంకెక్కడ గెలుస్తావు? గెలిచే సూచన లేదు. తాడేపల్లి కాదు, నువ్వు డైరెక్ట్గా విజయవాడ ఏ నియోజకవర్గానికి వెళ్ళినా సరే పోటీ చేసినా గెలిచిన తర్వాతే ఆ రోజు మీరు మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత జగన్ పాతాళం తొక్కేస్తారో మీరు పాతాళానికి వెళ్తారో అది రానున్న ఎన్నికల్లో ప్రజలే మీకు చూపిస్తారు.
పోలవరం ప్రాజెక్టులో డబ్బులు దోచుకొని తిన్నారు జగన్ గారు, కేంద్రంతో తెచ్చుకొని అక్కడ ఏం పని జరగలేదని వారు అంటున్నారు. మరి chandrababu నాయుడు గారు
ఎందుకండి పోలవరం వెళ్ళి ఆయన చూసుకోవచ్చు, ఎంత పని జరిగింది, ఎంత నీకు అభివృద్ధి జరుగుతుందో ఆయన చూసుకోవచ్చు. ఎవరు డబ్బులు మింగేస్తున్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరు మింగేశారో కూడా వాళ్ళకే అర్థమవుతుంది. ఇప్పుడు ఎవరో ఏదో చెప్పారని బూటక మాటలు నమ్మాల్సిన అవసరం ఎవరికీ లేదు. ఆయన స్వయంగా వెళ్ళి చూసుకోవచ్చు కూడా పోలవరం ప్రాజెక్టు ఎంతవరకు వెళ్ళిందో.
పశ్చిమ నియోజకవర్గంలో ఆసిఫ్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
100కి 100%గా పశ్చిమ నియోజకవర్గంలో గెలిచేది ఆసిఫ్ అన్నే. రాష్ట్రానికి జగన్ అన్న ఎంత అవసరం, ఈ పశ్చిమ నియోజకవర్గానికి కూడా ఆసిఫ్ అన్న ఖచ్చితంగా అంతే అవసరం. అభివృద్ధి అనేది ఆసిఫ్ అన్నది త్వరలో ఇంకా పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి అనేది చాలా 90% అయిపోయింది. ఇంకా అభివృద్ధి అన్న కొద్దో గొప్ప మిగిలితే అది ఆసిఫ్ అన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్క అభివృద్ధి జరుగుతుంది. వచ్చేది మాత్రం ఆసిఫ్ అన్నే. పశ్చిమ నియోజకవర్గంలో మూడోసారి కూడా హ్యాట్రిక్ కొట్టేది ఈ నియోజకవర్గంలో వైసీపీ జెండా రెపరెపలాడుతుంది. అంతే అత్యధిక గతంలో కన్నా ఇంకా ఎక్కువ మెజారిటీలో ఈ వైసీపీ ప్రభుత్వంలో ఆసిఫ్ అన్న గెలిపించి ప్రతి ఒక్కరు కృషి చేస్తారు.
గతంలో వైసీపీ పార్టీకి పనిచేసినటువంటి స్ట్రాటజిస్ట్గా, పొలిటికల్ అనలిస్ట్ పనిచేసినటువంటి ప్రశాంత్ కిషోర్ గారు జగన్ ఓడిపోతున్నారు అని చెప్పి వాళ్ళు నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది.
ప్రశాంత్ కిషోర్ ఏంటండి, ఇప్పుడు మీరు చెప్తారు మేము గతంలో వీళ్ళకి వీళ్ళు గెలుస్తారని చెప్తారు, ఆ తర్వాత వీళ్ళు చెప్తారు మేము సర్వేలో ఇది వచ్చిందని. ఏది నిజం? ఓటర్లను నమ్మేది నిజం. వాళ్ళు వేసేది జగన్ గారికి గనక ఖచ్చితంగా ఏ సర్వేలు ఎన్ని చెప్పినా రకరకాల సర్వేలు ఉంటాయి, ఎవరు ఏ సర్వే చెప్పినా గెలిచేది మాత్రం వైసీపీ ప్రభుత్వం.
వాళ్ళకి
రాష్ట్రానికి గెలిచేది జగన్ అన్న. 175 సీట్లు రెపరెపలాడించేది వైసీపీ ప్రభుత్వం కనుక పశ్చిమ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిచేది ఆసిఫ్ అన్నని గెలిపించి జగన్ గారికి గిఫ్ట్గా ఇచ్చేది మాత్రం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ఆసిఫ్ అన్నని కానుకగా ఇచ్చి జగన్ గారికి చూపిస్తామని ఇక్కడ వైఎస్ పశ్చిమ నియోజక ప్రజలందరూ ఘంటాపథంతో చెప్తున్నారు.
సార్, మీ పేరు?
నా పేరు మైలవరపు దుర్గారావు, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంయుక్త కార్యదర్శి.
సిద్ధం సిద్ధం సభలు అంటూ సభలు పెట్టుకుంటూ మీరు జనాన్ని ఉత్తేజపరుస్తూ, నాయకులను ఉత్తేజపరుస్తూ వైసీపీ కార్యకర్తలకు భరోసా ఇస్తున్నారు. అటువైపు చూసుకుంటే chandrababu నాయుడు గారు కాబోయే సీఎం నేనే, జగన్ ఇంటికి పంపిస్తామని వారు అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
సార్, chandrababu నాయుడు గారు 2019లో కూడా ఇదే వాగుడు వాగారు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు సిద్ధం సభ ఎందుకు పెట్టారంటే, ఏదైతే 2019లో నవరత్నాల రూపంలో బడుగు బలహీన వర్గాలకు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా ఈరోజు నవరత్నాల ద్వారా ప్రతి ఇంటికి పంపించారు కనుక, సచివాలయ వ్యవస్థ ద్వారా పంపించారు కనుక ఇవాళ సిద్ధం సభ పెట్టి కార్యకర్తలను కాలర్ ఎగరేసుకొని తిరగమని, డోర్ టు డోర్ వెళ్ళి ఓటు అడగమని చెప్పడానికి కొరకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకి మనోధైర్యం కల్పిస్తున్నారు. ఇవాళ chandrababu నాయుడు ఏమని చెప్తాడు? ఎప్పుడైనా chandrababu నాయుడు చెప్పుకోవడానికి ఒక పథకం ఉందా? ఎన్టీ రామారావు గారి పేరు చెప్తే కిలో రూపాయి బియ్యం అనేది ఒక పథకం అనేది ఎన్టీ రామారావు గారి పేరు గుర్తు చేసుకుంటారు ప్రజలు. రాజశేఖర రెడ్డి గారు గుర్తు చేసుకోవాలంటే ఆరోగ్యశ్రీ, ఫీజు అని చెప్పుకుంటారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకోవాలంటే అమ్మఒడి, చేయూత, అనేకమైనటువంటి పథకాలు ఎప్పుడైనా ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఇలాంటి పథకాలు ఇచ్చినటువంటి చరిత్ర ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా అని నేను అడుగుతున్నాను.
సంక్షేమ
ఇవాళ chandrababu నాయుడు మాట్లాడే మాటలు ఎలాగుంటాయంటే పూటకో మాట, నోటుకొచ్చిన మాట మాట్లాడుతుంటాడు, డ్రామా యాషాలు వేస్తుంటాడు. ఇవాళ chandrababuని నమ్మేవాడు ఎవరున్నాడండి? ఇవాళ గతంలో మీరు చూసే ఉంటారు, రైతు రుణమాఫీ అన్నాడు. ఇదే మీడియా సోదరులు ఎలాగ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అడిగితే, నేను ఎప్పుడు అన్నానా, లక్షాబాది మొత్తం ఎక్కడ ఇవ్వగలం అని అనేటువంటి మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. అంటే chandrababu నాయుడికి జగన్మోహన్ రెడ్డి తేడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చంటే పని చేస్తాడు, ఏదైతే మాట ఇచ్చాడో దానికి కట్టుబడి ఉంటాడు. chandrababu నాయుడు ఇవాళ మాట ఇస్తాడు, రేపు మాట తప్పే రకం. ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఏంటో, chandrababu నైజం ఏంటో పేద బడుగు బలహీన వర్గాలందరికీ తెలుసు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తారు. chandrababuని 2024లో బంగాళాఖాతంలో తెలుగుదేశం పార్టీని కలపడానికి సిద్ధంగా ఇవాళ పశ్చిమ నియోజకవర్గం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
వైసీపీ కార్యకర్తలు నాయకులు అందరూ మేము వస్తామని అంటున్నారు. ఓకే, గతంలో మీకు పనిచేసి వచ్చినట్టు political analyst, political strategy Prashant Kishor గారు జగన్ ఓడిపోతున్నారు అని చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు?
సార్ మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ప్రశాంత్ కిషోర్ గారికి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే అంటారంటే, తెలంగాణలో టీఆర్ఎస్ వస్తుందని చెప్పాడు, మీరు విన్నారు, వచ్చిందా? మొన్న మహారాష్ట్రలో మధ్య మధ్య జరిగిందా, అక్కడ కాంగ్రెస్ వద్దని చెప్పారు, వచ్చిందా? బీజేపీకి వచ్చింది. ఇవాళ ప్రశాంత్ కిషోర్ ఒక పొలిటికల్ బోకర్లా తయారైపోయాడు. ఎందుకంటే ఎవరు ఏమీ ఇవ్వకపోతే వాడి మీద ఏదో ఒకటి మాట్లాడటం. గతంలో మాకు పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు ఇంకా కొన్ని ముందుకెళ్ళి ప్రజలకు ఏ విధమైనటువంటి న్యాయం చేయాలో ఆ విధంగా చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానంతో కొత్త సంస్థ ద్వారా ఆయన సర్వే చేయించుకొని పేద బడుగు బలహీన వర్గాలకి నా వంతు సాయం ఇంకా చేయాలని ఒక ప్రయత్నంతో ఇవాళ కొంచెం మార్చుకున్నారు. దానికి ఈయన హక్కుతో 40 సీట్లు వస్తాయి, ఒక మైండ్ గేమ్ అనమాట. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ధైర్యంగా ఇంటికెళ్ళి ఇలాంటి ఇప్పుడు మీరు చూశారు, ఇలాంటి సభలు, చిన్న చిన్న సభలను నియోజకవర్గంలో డివిజన్ స్థాయిలో సభలు దాదాపు 400-500 మంది చిన్న సభ పెడితే వస్తున్నారంటే అది జగనన్న క్రెడిట్ అది. మరి వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెడుతున్నారు, ఎక్కడైనా ఒకళ్ళు వచ్చి నుంచున్న వాళ్ళు చూసారా? మీ మీడియా సోదరులు అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే మీరు తెలుసు కూడా మమ్మల్ని అడిగి మాతో చెప్పించాలని తప్ప ప్రజలకు తెలుసు, మీడియా సోదరులకు తెలుసు. ఇవాళ జగనన్న చేస్తున్న పనితీరు కోసం రేపు రానున్న కాలంలో 2024లో why not 175 దిశగా మీ అందరూ కూడా పనిచేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆశయానికి అనుగుణంగా మీ అందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా మీ అందరూ కృషి చేస్తాం.
మీరందరు గెలిపిస్తామని చెప్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి వైఎస్ సునీత గారు ఏమన్నారంటే మొన్న ప్రెస్ మీట్లో జగన్ రెడ్డి కోటేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు కోటేస్తే హత్య రాజకీయాలు స్టార్ట్ అయితే కుట్రలు కుతంత్రాలు జరుగుతాయి, భూ కబ్జాలు అన్నీ జరుగుతాయని వారు మొన్న ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు మీరు?
సార్, ఇది chandrababu నాయుడు గారు పెద్ద నాటక ఇదనమాట.
దీన్ని
ఎందుకంటే కుటుంబాల్లోని చిచ్చు పెట్టడంలో chandrababu తిట్ట. మీరు మా యొక్క స్థానిక ఎంపీ కేశినేని నాని గారు అన్నదమ్ములు ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టేశాడు. ఇవాళ వాళ్ళ కుటుంబంలో, వైఎస్ఆర్ కుటుంబంలో చిచ్చు. ఇవాళ దమ్ము ధైర్యం ఉంటే ఇదే chandrababu నాయుడు. వైఎస్ వివేకానంద రెడ్డి ఎప్పుడు చనిపోయాడండి? ఆయన ప్రభుత్వంలో ఉండగా చనిపోయాడు. అప్పుడు నేను ఏం చేస్తున్నాడు, నోట్లో ఏం పెట్టుకున్నాడు? ఆ రోజు ఎంక్వైరీ చేయొచ్చుగా. ఇవాళ ప్రభుత్వాన్ని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి అండదండగా ఉంటున్నారు, ఏదో రకంగా ఆయన్ని ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని పావులుగా వాడుకుంటున్నటువంటి chandrababu నాయుడు. ఇవాళ సునీతమ్మ మాట్లాడినా, షర్మిలమ్మ మాట్లాడినా, ఎవరు మాట్లాడినా కొంత నాటకీయ పరిణామంతో జగన్ మీద కుట్ర చేయాలనే భాగంతో ఈరోజు chandrababu నాయుడు ఆడిస్తున్న నాటకం తప్ప ఎక్కడా కూడా ఇవాళ ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి మహిళలకి, అక్క చెల్లెమ్మలకి, అవ్వాతాతలకు ఎంత మంచి సాయం చేస్తుంటే వాళ్ళ ఇంట్లో చేరండి, చేస్తారు. కాకపోతే ఏంటంటే దీన్ని అడ్డు పెట్టుకొని కుట్ర రాజకీయాలు చేయాలని, కుటుంబంలో చీల్చాలని ఒక దురుద్దేశంతో ఇవాళ chandrababu నాయుడు ఆడుతున్న నాటకంలో పాపం వీళ్ళందరూ పావులుగా వాళ్ళకి బలైపోతున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా అన్యాయం అనేది జరగదు. జగన్మోహన్ రెడ్డి నీతి నిజాయితీ కలగా ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ యొక్క భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి డంకా బదాయించి చెప్పడానికి నేను చాలా గర్విస్తున్నాను.